ఎంతమందికి తెలుసు, మొహం మీద పింపుల్స్ వస్తే ఐస్ పీసెస్ పెట్టుకుంటే తగ్గిపోతుందంట. మా చిన్నోడికి తెలిసి అబ్బాయి చెప్పాడనమాట, ఐస్ పెట్టుకో, ఐస్ పెట్టుకుంటే పింపుల్స్ అనేవి తొందర తగ్గిపోతాయి అనేసి. అయితే నాప్కిన్లో ఐస్ పీస్ పెట్టిందనమాట. మళ్ళీ అది మెల్ట్ అయిపోతుంది, ఫ్రిడ్జ్లో పెట్టారు. చూడ, సేమ్ సర్పంలానే ఉంది కదా. సర్పమేనా? సర్పం అంటే ఏంటి?
స్నేక్.
సర్పం అంటే ఏంటి తెలుసా నీకు?
నాగపాము.
అమ్మో బాగానే తెలుసు. అదిగోండి. అబ్బా లోపలికి పెట్టేవి, నాకు దాన్ని చూస్తే భయం అవుతుంది. ప్లీజ్ దాని షేప్ మార్చేవి. నిజం తెలుసా, నాకు పాము అంటే ఎంత భయము.
ఓకేనా? ఓకే.
నా పేపర్లో ఉన్నదాన్ని కూడా నేను టచ్ చేయలేను తెలుసా, అంత భయం నాకు. పెట్టేసుకు ఇట్లా పెట్టుకుంటే సూపర్ ఒకసారి
ఏంది ఇట్లా?
బంద్ చేయదాన్ని. ఇదిగోండి, మనము ఒక 10 నిమిషాలు, ఒక 5 మినిట్స్ అంటే మినిమం ఉంచుకుంటే తగ్గిపోతుందంట. నీకు తగ్గినట్టు అనిపించిందా?
ఇది తగ్గింది.
ఇంకొంటి తగ్గినట్టు అనిపించిందంట అఖిల్కి. చెప్పాడనమాట, అమ్మ వేరియేషన్ అయితే తెలిసింది, ఒక సైడ్ పెట్టినా ఒక సైడ్ పెట్టలేదు, పెట్టని సైడ్కి ఎక్కువగా అనిపించింది, పెట్టిన సైడ్కి డిఫరెన్స్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అప్పుడు అమ్మో ఇంత వేరియేషన్ కూడా అబ్జర్వ్ చేశారా నా కొడుకు అనుకున్నాను. చిన్న పిల్లగాడు అనుకున్నా కానీ ఇంత పెద్దోడైందా అనుకున్నాను. అంతే కదా, ఒక సైడ్ పెట్టి ఒక సైడ్ పెట్టకపోతే వేరియేషన్ చూస్తాం కదా. అందుకని ఐస్ పలా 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 ఇడిచేస్తున్నాను.
ఏంది?
ఒక 2 నిమిషాలు ట్యాప్ కింద పెట్టేసి రాపు,
ఏం అవసరం లేదు ఇదైతే.
అంతేనా?
అంతే.
పెట్టేసుకో ఇప్పుడు. అట్లా రోజు ఒక 5 మినిట్స్ అట్లా పడుకునేటప్పుడు పెట్టుకుంటున్నాను అనమాట. ఈరోజు అయితే మేము వినాయకుడి దగ్గర కూడా పోలే, అఖిల్ని చదివిపిస్తాను కానీ చదువు కూడా చదవలేదు, వినాయకుడి దగ్గర కూడా పోలే. ఏమో చదివినామా నాన్న?
ఎందుకు చదవలే?
ఏం చదివినామే?
ఫిష్.
ఫిష్ బాగానే ఉంది కానీ ఏం చదివినాం చెప్పు?
కానీ ఫిష్ పేరు కాదు, దాని పేరు నా పేరు మర్చిపోయిన.
స్టార్ ఫిషా, జెల్లీ ఫిషా,
కాదు.
ఏం చదివినామే చెప్పేవి? చదివినాం చదివినాం అంటున్నావు.
చెప్పాలా? తెలుగు చదివినాం, సోషల్ చదివినాం, సైన్స్, బయాలజీ చదివినాం, మ్యాథ్స్.
ఇంకేం అంతో ఇంత చదివినట్టే అంటవా? ఇంత కొంత చదివినట్టే అంటావా?
ఎంత కొంత చదివినా.
మ్యాథ్స్ చదివినావా?
రాసిన. మ్యాథ్స్ చదువుతారు, రాస్తారు.
మళ్ళీ అబాకస్ ఎవరు రాస్తారు, మీ నాన్న మీ తాతనా?
నువ్వే.
నేను ఎందుకు రాస్తా? నేనేమైనా స్కూల్కి పోయినా నాకేమైనా చదువుతుందా?